శ్రీశైలము విద్యుత్ కేంద్రం యొక్క ఏదైతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నాడు శ్రీశైల విద్యుత్ కేంద్రంలో ప్రమాదానికి గురై మరణించిన దానిలో మద్దిరాల మండలానికి గ్రామానికి సంబంధించినటువంటి వడ్డాణం మహేష్ వారి తండ్రి మాకు సమకాలీకులు. మరి ఈ అబ్బాయి చాలా కష్టపడి చాలా పేదరికం నుండి పైకి వచ్చినటువంటి కుటుంబం, ఇంకా పేదరికంలోనే ఉన్నారు వీళ్ళు. మరి అనుకోకుండా వీరు అకాల మరణం చెందారు. ఢిల్లీలో కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఉంది, ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఉంది. కేజ్రీవాల్ గారి యొక్క ఆదేశానుసారం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఢిల్లీ ప్రభుత్వం ద్వారా వారికి కొంత మేము ఆర్థిక సాయం చేయడానికి ముందుకు వచ్చాం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా, ఏదైతే ఈ మహేష్ గారు ప్రభుత్వ విధులు నిర్వర్తిస్తూ ప్రజోపయోగకరమైనటువంటి జల విద్యుత్ కేంద్రం యొక్క పనులు రిపేర్ చేయడానికి వెళ్ళినటువంటి వ్యక్తి, అంటే మన కొరకు వెళ్ళినాడు, ఇతను ప్రజల కొరకు వెళ్ళినాడు కాబట్టి అది భావించి కోటి రూపాయలు తక్షణంగా వారికి ప్రభుత్వ ఖజానా నుండి సహాయం అందించాలని డిమాండ్ చేస్తుంది జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ. అదేవిధంగా భార్యకి, పిల్లలకి, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు కోరుకున్నటువంటి ఏరియాలో ఒక కనీసం మూడు వందల గజాల ఇంటి స్థలం కూడా తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలని. మూడవది ఏంటంటే వారి కుటుంబంలో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారి అర్హతను బట్టి ఒక ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు తహసీల్దార్ కార్యక్రమం దగ్గర కూడా మాదొక కార్యక్రమం ఉన్నది. మేము ఇప్పుడే లెటర్లు కూడా ఇది గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి పంపించడం జరుగుతుంది, తహసీల్దార్కి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు రేపు జిల్లా కలెక్టరేట్లో కూడా కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది. మరి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే చెప్తా ఉంది, ప్రజల ద్వారా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో ఏ వ్యక్తి ప్రజోపయోగమైన కార్యక్రమాలు చేస్తూ అకాల మరణం చెందితే ఆ వ్యక్తి యొక్క కుటుంబాన్ని మొత్తం కూడా దత్తత తీసుకొని సాధాలనేటువంటి కోరిక డిమాండ్ని ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తా ఉంది. మరి ఇది నా సొంత ఊరు, నా సొంత మండలం వీరభద్ర మా తండ్రి గారు నా సమకాలీకులు, వీరి కుటుంబంతో మాకు కొంత సంబంధాలు ఉన్నాయి. కాబట్టి నేను ఈ ప్రాంత వాసిగా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్గా, తెలంగాణ రాష్ట్ర ఆమ్ ఆద్మీ పార్టీ కో కన్వీనర్గా వారికి కోటి రూపాయల ఆర్థిక సహాయము, కుటుంబంలో ఉద్యోగము, అలాగే వారికి మూడు వందల గజాల ఇంటి స్థలం వచ్చేంత వరకు కూడా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ వెనకకు పోదని మేము ఉద్యమాలు చేస్తామని, ఎక్కడ ఏమి చేయాలో చట్టబద్ధంగా మేము అక్కడ చేసి వారి కుటుంబాన్ని మేము ఆదుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ వెంటనే ఇప్పుడు తహసీల్దార్ దగ్గరికి లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చట్టబద్ధమైన కార్యక్రమం కాబట్టి.
మొన్ననే కల్లం సంతోష్ గారు దేశ సేవ చేస్తూ మరణిస్తే వారి కుటుంబానికి తెలంగాణ ప్రభుత్వం ఐదు కోట్ల నగదు ఇచ్చింది, ఇరవై రెండు కోట్ల భూమి ఇచ్చింది, అలాగే వారికి డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో వారి కుటుంబాన్ని ఆదుకున్నారు. అదే పద్ధతిలో మరి ఇట్లా పేదరికానికి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి శ్రీశైలం విద్యుత్ కేంద్రంలో పనిచేసి ప్రజల కొరకు వెళ్ళినటువంటి వ్యక్తి మహేష్ ముప్పై ఏడు సంవత్సరాలకి అకాల మరణం పొందాడు. చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. కాబట్టి వారి కుటుంబం పైకి రావాలంటే ఏ విధంగానైతే దేశ సేవ చేస్తూ కల్లం సంతోష్ బాబుకి ప్రభుత్వం తరఫున సహాయం అందించినారో అదే పద్ధతిలో కోటి రూపాయల నగదు, మూడు వందల గజాల ఇంటి స్థలము, అలాగే వారి కుటుంబంలో ఒకరి ఉద్యోగం ఇప్పి ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవ గవర్నర్ గారికి కూడా మేము మేడం గారు కూడా లెటర్ పంపిస్తున్నాం. వారికి అండదండలు మేము ఉంటాం. మరి ఇది నా ఊరు, నా ప్రాంతం, నా ఏరియా, ఖచ్చితంగా నేను చేసి పెడతాను. వారి కుటుంబ సభ్యులకు కూడా నా మాట కూడా చెప్పడం జరిగింది. మరి పిల్లలు చాలా చిన్న పిల్లలు, వీరభద్రం మేము సమకాలికులం. ఇంత అకాల మరణం పొందడం నాకు చాలా బాధ వేస్తా ఉంది. రేపు నిన్ననే రావాల్సి ఉండే కొన్ని కార్యక్రమాల వల్ల కరోనా ఏది ఏమైనా కుటుంబ సభ్యులందరూ నేను హామీ ఇస్తున్నాను. మీరు మా పార్టీ అధికారంలో ఉందా లేదని మీకు అనవసరం. నేను ఒక పోరాట కటిమ కలిగినటువంటి వ్యక్తిని, మీరు నన్ను నమ్ముకోండి. నేను ఖచ్చితంగా మీ ఈ యొక్క మహేష్ భార్యకి అలాగే పిల్లలకి అండదండగా ఉండి మీ కుటుంబానికి అండదండగా ఉండి సాయం చేస్తానని తెలియజేస్తాను. మహేష్, వడ్డాన మహేష్, వడ్డాన మహేష్, అకాల మరణం చెందిన వడ్డాన మహేష్ కు ప్రభుత్వం ఆదుకోవాలి. అకాల మరణం చెందిన వడ్డాన మహేష్ను, వడ్డాన మహేష్ను డిమాండ్ చేస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ. తక్షణమే కోటి రూపాయలు, తక్షణమే కోటి రూపాయలు.